ఒకప్పటి టాప్ హీరో శోభన్ బాబు గారి గురించి ప్రత్యేకమైన పరిచయం అవసరం లేదు. అందంతో, అభినయంతో తెలుగు ప్రజల గుండెల్లో స్థిరస్థాయిగా నిలిచిపోయారు. అయితే ఇప్పుడు నటుడు శోభన్ బాబు గారి మనవడు గురించి ఒక వార్త నెట్టింట్లో వైరల్ అవుతుంది. ఆయన సాధించిన ఘనత, ఆయన చేసిన కృషి, అలాగే పట్టుదల శోభన్ బాబు గారి పేరును మరోసారి శిఖరాన్ని చేరేలా చేసింది. శోభన్ బాబు గారి మనవడి పేరు డాక్టర్ సురక్షిత్ సురక్షిత్ బత్తిన. ఆయన ఇప్పుడు గిన్నీస్ రికార్డులోనికి ఎక్కడానికి మార్గం సుగమం చేసుకున్నారు. ఓ మహిళ గర్భాశయంలో భారీ కణితి ఉండడంతో ఓపెన్ సర్జరీ ద్వారా కాకుండా త్రీడీ లాప్రోస్కోపిక్తో చాకచక్యంగా తొలగించారు. తమిళనాడుకు చెందిన నలభై నాలుగేళ్ల మహిళ భారీ కణితితో నొప్పి విపరీతంగా ఉండటాన్ని భరించలేకపోయింది. దేశంలోని వివిధ ఆసుపత్రుల్ని సంప్రదించినా దాన్ని తొలగించడం రిస్క్తో కూడుకున్నదని, ఓపెన్ సర్జరీ తప్ప మరో మార్గం లేదని చెప్పారు. అయితే నెల క్రితం ఆమె డాక్టర్ సురక్షిత్ గారిని సంప్రదించారు. అయితే ఆమె తన బాధని అర్థం చేసుకుని లాప్రోస్కోపీ ద్వారా గర్భాశయాన్ని తీయాలని కోరింది. దాంతో ఆమె నిర్ణయాన్ని గౌరవించారు సురక్షిత్. అనస్థీషియా విభాగం అభిప్రాయం తీసుకుని ఎనిమిది గంటల పాటు పూర్తి స్థాయి త్రీడీ లాప్రోస్కోపీతో సర్జరీ నిర్వహించారు. భారీ కణితి ఉన్న నాలుగు పాయింట్ ఐదు కిలోల గర్భాశయాన్ని ఆయన తీసేశారు. ఆమెకి ఎలాంటి ఇబ్బంది అవలేదు. ఇక అదే రోజు ఆమె నవ్వుతూ కూడా ఇంటికెళ్లారు. అయితే ఈ తరహా ఆపరేషన్ చేయడంలో సురక్షిత్ ముందంజలో ఉన్నారు. ఇక తన గురువైన డాక్టర్ రాకేష్ సిన్హా దగ్గర ఆయన శిష్యరికం పొందారు. ఇక దీంతోనే ఈ సాహసం చేశారు సురక్షిత్. అయితే రెండు వేల పంతొమ్మిదిలో నాలుగు పాయింట్ ఒక్క కిలోల గర్భాశయాన్ని లాప్రోస్కోపీ ద్వారా తీసి గిన్నీస్ వరల్డ్ రికార్డులో స్థానం సాధించారు డాక్టర్ రాకేష్. అయితే ఇప్పుడు నాలుగు పాయింట్ ఐదు కిలోల గర్భాశయాన్ని తీసి ఆ రికార్డుని బద్దలు కొట్టారు సురక్షిత్. దీంతో ఇప్పుడిక గిన్నీస్ వరల్డ్ రికార్డు పరిశీలనలో సురక్షిత్ నేమ్ ఉంది. అంతేకాదు, మరికొన్ని వారాల్లో అధికారిక ప్రకటన కూడా వస్తుందని సురక్షిత్ నిన్న తెలియచేశారు. దీంతో సురక్షిత్ పై అభినందనల వర్షం కురుస్తోంది. ఇక అంతేకాకుండా శోభన్ బాబు గారి అభిమానులు, అలాగే వారి ఫ్యామిలీని ఆదరించే ప్రజలు కూడా ఈ విషయాన్ని చాలా హ్యాపీగా సెలబ్రేట్ చేసుకుంటూ సురక్షిత్కి బెస్ట్ విషెస్ని తెలియచేస్తున్నారు. ఇక సురక్షిత్ కూడా లక్షల్లో ఖర్చయ్యే వైద్యాన్ని చాలా సింపుల్గా చేసేందుకు ప్రయత్నాలు చేస్తున్నారు. అంతేకాకుండా పేదల్ని దృష్టిలో పెట్టుకొని తన వైద్యాన్ని అందరికీ అందించాలని ఆయన భావిస్తున్నారు. ఇక ఎన్నో క్రిటికల్ పొజిషన్స్లో ఉన్న కేసెస్ని కూడా ఆయన ఇప్పటి వరకు సాల్వ్ చేశారు. దీంతో సురక్షిత్పై అభినందనల వర్షం కురుస్తోంది. అయితే శోభన్ బాబు గారు తన ఫ్యామిలీలోంచి ఒక్క యాక్టర్ కూడా రాకూడదని, కానీ అందరూ మంచి పొజిషన్లో ఉండాలని కోరుకున్నారు. ఇక ఆయన కల ఈ రోజు నెరవేరినట్లయింది. మరి మన అందగాడు శోభన్ బాబు గారి మనవడు సురక్షిత్ గారిపై మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.